హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియో చూసారు కదా. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, పండగ రోజు. ఇది నైట్ భోగి మంటలు వేసి ముగ్గులు వేసి కలర్స్ దిద్ది అంతా చేసేసరికి 1-2 అయిందండి. పడుకునేసరికి 2 అయింది. నేను 9కి లేసానండి మార్నింగ్ పండగ రోజు అయితే. అమ్మ అప్పటికే లేసేసి నాకంటే ఇంకెనక పడుకుంది. అమ్మ పడుకునేసరికి 4 అయిందంట. అయినా కూడా నేను లేసేసరికి అమ్మ మంచిగా బట్టలన్నీ ఉతికేసింది. పాలు పొంగించుకుంటుందంట, అందుకనేసి బట్టలన్నీ ఉతికేసి రెడీ అయ్యి ఉంది. నేను ఒక పైకి అప్పుడు 9 అయింది, నేను లేసేసరికి 9 అయింది. బట్టలు నేను ఎండేద్దాం చాలా ఉన్నాయి అనేసి నేను లేసైతే బట్టలు తీసుకొని పైకి వచ్చేసానండి. 9 అవుతుంది ఇప్పుడు చూడండి. బట్టలన్నీ పైన దండం మీద వేస్తున్నా. మా బట్టలే చాలా ఉన్నాయి, పిల్లలే మా అందరివి కూడా. పండగ రోజు vlog అండి ఇది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్సేనండి ఇవన్నీ కూడా. ఇంకొక రెండు అయితే ఏమనుకుంటా, ఒకటో రెండు అయితే ఈ vlogs అన్నీ చూసేయండి, సపోర్ట్ చేయండి. మీకు వీడియో మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి, స్కిప్ చేయమాకండి. చూస్తున్నారు కానీ మీరు ఒక కమెంట్ పెట్టండి, ఎవరు చూస్తున్నారో అర్థమైద్ది. నెక్స్ట్ ఒక లైక్ ఇచ్చేయండి. చూస్తున్నారు, చూసే 100 మెంబర్స్ అయినా 120 200 మెంబర్స్ అయినా ఒక లైక్ ఇస్తే ఒక 50 లైక్స్ అన్న మ్యాక్సిమం దీనికి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్స్ ఇచ్చేయండి. పైనుంచి చూస్తే చూడండి, మా ఇది మేము నైట్ వేసిన ముగ్గు ఇదేనండి. మా నాన్న అక్కడికి వెళ్తున్న చూడండి, నేను పైనుంచి వీడియో తీస్తున్నా, వాళ్ళకి తెలియదు. మామూలుగా లొకేషన్ అంతా చూపిద్దామనేసి మా ఊరు ఇదండి. మా ఊరు లొకేషను చూడండి, ఇంకా మంచు కురుస్తూనే ఉంది. బాగుందా? చాలా బాగుంది కదా. అన్నీ డాబా ఇల్లులేనండి. మా అత్తగారింటికాడైతే అన్ని పెంకుటిల్లులే, మా అమ్మ వాళ్ళ ఇంటికాడైతే మొత్తం డాబాలేనండి. ఏమంటారు ఇప్పుడు ఇల్లునే చూస్తున్నారండి ఎవరు వచ్చినా కూడా. ఇల్లు ఉంటేనే ఆస్తులు ఏం చూడట్లే, ఇల్లు చూస్తున్నారు. ఇటు సైడ్ అండి ఇది చూడండి, వ్యూ బాగుంది కదా. మా అమ్మ వాళ్ళ ఊరు ఇది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక నేను బట్టలు ఎండేసాను. నెక్స్ట్ ఇక్కడ రైసు అమ్మ కడిగిందని చెప్పా కదా, రైస్ అవి కారపూసకి రేషన్ బియ్యంలో కొంచెం ఏమంటారు చెత్తగా ఉంది, అంటే రాళ్ళున్న మెరగలు అవి ఉన్నాయి. అమ్మ దాన్ని మొత్తం ఏరేసింది, ఏరి చెరిగి ఎండ కడిగిందండి శుభ్రంగా కారపూసకి. ఇది నన్ను పైన ఎండేయమంటే నేను తీసుకొచ్చానండి. బట్టలతో పాటు వీటిని కూడా తీసుకొచ్చా. కోతులు మాత్రం బాగున్నాయండి, అందుకనేసి ఒక 1 అవర్ నేనైతే అక్కడే కూర్చున్నానండి. అన్నీ ఆరదీశాను, ట్యాప్కి ఒకసారి తిప్పుతున్నాను దాన్ని, ఆ వాటర్ అంతా పీల్చుకునేస్తుంది మొత్తం కింద అనేసి. నా చున్నీ మీద వేసాను అదంతా కూడా. అక్కడే కూర్చొని బ్రష్ కూడా చేస్తున్నానండి నేను, కోతులు వస్తాయేమో అని మరి పైనే కూర్చున్నాను 10 వరకు కూడా. మా పిల్లలు నేను లేననేసి పైకి వచ్చారు చూడండి. వీడు మా అక్క కొడుకు, వాడు ఇద్దరేమో అవతల ముగ్గురు కూర్చున్నారు, మీకు అవపడుతున్నారా? ఇక కిందికి వెళ్ళేసరికి అమ్మ పూజ స్టార్ట్ చేస్తుందండి, పాలు పొంగిస్తుందంట. ఇక నేను కొన్ని క్లిప్స్ తీసా, కోతులు ఏం రావట్లేదు అనేసి కిందకి వచ్చానండి, బ్రష్ చేసుకున్నా. అమ్మ అప్పటికే తలస్నానం చేసేసింది.
చూడండి, దానికోసం అనేసి రైసు, నెక్స్ట్ సగ్గుబియ్యం, అటు పక్కనేమో సేమియాలు కూడా ఏపి పక్కన పెట్టుకుందండి. సేమియాలు, పాయసం, సగ్గుబియ్యం అన్నీ వేసేస్తుంది. కొంచెం పూజ చేసుకుని చూడండి, అమ్మ పూజలు బాగానే చేస్తుందండి. నేను చేయకపోయినా మా అమ్మ చేస్తుంది. వాళ్ళ ఇష్టాలు మనం కాదనలేము కదా, ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా. చూడండి, పాయసం మాత్రం సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో టేస్ట్ మాత్రం పాలతోటి. మా అమ్మ ఏది చేసినా బాగుంటుందండి. అదేమో లాస్ట్లో కిస్మిస్ మర్చిపోయింది, నేను చెప్తే అప్పుడు వేసింది. వేడిగా ఉందిలేండి, వేడిగా ఉన్న దాంట్లో వేసేసింది. కొంచెం ప్రసాదం పెట్టింది. తర్వాత మా కిరణకి ఇవన్నీ అందులో పెట్టిందండి, బాక్స్లో పెడితే నేను తీసుకుపోయి ఇస్తున్నా చూడండి. ఆయనకి ఇవ్వని లేదు, నన్ను తినమంది. నేను తీసుకుపోతుంటే ఆయనకి ఇస్తున్నామని ఆయన తీసుకొని తింటుండు. చాలా బాగుందని నాకు కూడా ఇవ్వట్లేదండి, ఆయన ఏదో చూస్తున్నట్టు. నేను ఇక ఎంత చూసినా ఇవ్వట్లేదని నేనే తీసుకున్నానండి. ఇక తీసుకొని టేస్ట్ చేద్దామని చూస్తున్నా. పిల్లలు కూడా అటు పక్కన ఆడుకుంటున్నారండి. మా వారు ఫోన్లో చూస్తున్నారు చూడండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఎలా ఉంది, బాగుందా? ఆయనకు తినాలనిపిస్తుంది అట్టింది. ఇక నా దగ్గర నుంచి ఆయన తీసుకుండు. సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. సేమియా పాయసం, సగ్గు బియ్యం కూడా వేసింది అందులో. మేము ఇది తింటున్నాం. మా నాన్నేమో మా పిల్లల్ని ముగ్గురిని, మా అక్క పిల్లగాడిని, మా ఇద్దరు పిల్లగాడిని ముగ్గురిని తీసుకుపోయి సెంటర్కి పోయిండండి. వాళ్ళకి కైట్స్ కావాలంట, కైట్లు ఎగరేయాలంట అని వాళ్ళని తీసుకుపోయిండు. ఎప్పటికొస్తారో చూడాలి. చూడండి, తెచ్చుకున్నారు. ఒక్కొక్కటి 15 రూపీస్ అంట. ముగ్గురు తెచ్చుకున్నారు, 45 రూపీస్. అవి వాళ్ళకి తిప్పటం రావట్లేదు, వేయటం రావట్లేదు. ఊరికే దారం కట్టగానే తెంపుకుంటున్నారు, మళ్ళీ వచ్చి కట్టమంటున్నారు. ఎన్నిసార్లు కట్టినా తెంపుకొని వస్తున్నారు. వాళ్ళకి ఎగరేయటం రావట్లేదు. కాకపోతే అందరూ ఎగరేస్తున్నారని కుషాలకి వాళ్ళకి కూడా కావాలి కావాలని తెచ్చుకున్నారండి. 45 రూపీస్ పెట్టి కొనుక్కొచ్చిండు మా డాడీ. కనీసం 45 మినిట్స్ కూడా లేవు, 4 మినిట్స్ కూడా లేవు. తొందరగా తెంపేశారు. ఇక వాళ్ళ కొద్దిసేపు ఆడారు అంతే, వాటిని మొత్తం ముక్కలు ముక్కలు చేసి పడేశారండి. చూడండి, ట్రై చేస్తుండు మా వారు. అట్ట గుంజుకొని పోతున్నారు. దేనికో దానికి పట్టింది అనుకోండి, వెంటనే దిగిపోతుంది. పైకి పోయి ఎగరేయకుండా కింద కిందనే ఆడుతున్నారు. ఆ లోపు మళ్ళీ మా నాన్న కోడిని తీసుకొచ్చిండండి, జుట్టు కోడి. మాకు తినటానికి మా అమ్మ పాలు పొంగిచ్చింది. పూజ అయిపోయింది అంతా కూడా. చూడండి, దాన్ని కోసారు, కోసి క్లీనింగ్ చేస్తుండు మా డాడీ. నా జుట్టు కోడి అంటారంట దాన్ని, జుట్టు కోడి బాగుంటుంది పులుసు పెట్టుకొని చేస్తే. అంతా మా నాన్న క్లీన్ చేస్తుండు, మా అమ్మ మా నాన్న కలిసి క్లీన్ చేస్తున్నారు. అంతే, ఆడపిల్ల ఇంటికి వచ్చిందంటే ఎంత బాధ్యతగా ఉంటుంది కదా. నాకు మిస్ అయిపోయింది అది. నాకు ఇద్దరు బాబులే, పాప ఉంటే బాగుండేది. మేము పోయినామని మా ఎంతైనా ఆరాటం ఆరాటంగా అది తీసుకురావాలి ఇది తీసుకురావాలని. ఆడపిల్ల అంటే అది ఒక కల అండి ఇంట్లో కదా. ఇక మొత్తం క్లీన్ చేశారు, దాన్ని తీసుకొచ్చారు. మా అమ్మేమో అటు ఏదో చేస్తుంది, నన్ను కలపమని చెప్పింది. ఉప్పు కారం పసుపు వేసిన కొద్దిగా అయితే జస్ట్ కింద పడిపోయేదే.
నెక్స్ట్ కొంచెం ఆయిల్ కూడా ఏమంది కలిపి పెట్టమంది ముక్కల్ని, అందుకనేసి ఉప్పు కారం పసుపు నెక్స్ట్ కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం పట్టిస్తున్నానండి. అందులో కొన్ని కోడిగుడ్లు కూడా వెళ్ళినాయి, వాటిని తీసేయమంటుంది, తీసి పక్కన పెట్టేశాను. దాంట్లో పగిలిపోతే స్మెల్ వస్తుంది, తీసేయంటే తీసేసి వీటికి మాత్రం అంత పట్టించానండి ముక్కలకి. భలే ఉన్నాయి కదా, సూపర్ ఉన్నాయి కదా, నాకైతే ఫుల్ నచ్చినాయండి. వీడియో తీయడానికి ఫోన్ ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లే. ట్రైప్యాడ్ ఉంటే బాగుండేది, ట్రైప్యాడ్ కూడా లేదుగా. నా కష్టాలు ఇలా ఉంటాయి అసలు. ఒక మైకు లేదు, ట్రైప్యాడ్ లేదు, కానీ వీడియో తీయాలని ఆరాటం. ఏం చేస్తాం, ఎలా ఒకేలా అడ్జస్ట్ చేసుకోండి. మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయటం స్కిప్ చేయమాకండి, లైక్ చేయటం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. అది పక్కన పెట్టేస్తే మా అమ్మ కర్రీ చేస్తుందండి. మా ఇంటి ముందే ముగ్గులు పోటీలండి. చూడండి, అది మా ఇల్లు, మా ఇంటి ఎదురుగానే మా అక్క వేసిందండి ముగ్గు. ఎలా ఉంది, బాగుందా? ఇటు పక్కదేమో నేను వేసా, అది నాది, ఇది మా అక్కదండి. మేము ఇద్దరం వేసాం. మా ఇంటి పక్కనే, అంటే ఎదురుగానే మా మొత్తట్లోనే అండి ఈ ముగ్గుల పోటీలు అనేది ప్రతి సంవత్సరం జరుపుతారు వాళ్ళు. సిపిఎం వాళ్ళు చేశారండి అది. ఇక్కడ చూడండి ఆయన డ్యాన్స్లు వేస్తున్నారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టెన్సీ గిఫ్ట్ అంటారు కదా, గిఫ్ట్లు అవి కూడా ఉన్నాయండి. మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి. 1 to 5th వరకు ఫ్రై చేస్తూ నెక్స్ట్ అందరికీ పాల్గొన్న వాళ్ళందరికీ కూడా గిఫ్ట్లు అండి. నాకు వచ్చిందనుకుంటున్నారా, రాలేదనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారో చెప్పండి. మామూలుగా చిన్నపిల్లలు డ్యాన్సింగ్ కూడా అన్నారు, కాకపోతే ఆయన కొంచెం డ్రింక్ వేసిండు ఆ మామయ్య. డ్యాన్స్ వేస్తాను చూడండి, ఇక్కడ మా పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి కూడా గిఫ్ట్లు అంట. మా అక్క బిడ్డ అండి, white dress sorry. Night టైంలో ఇప్పుడు ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, నిద్ర వచ్చే టైంలో, అందుకనే కొంచెం తడబడుతున్నా. వైట్ డ్రెస్ అమ్మాయి మా అక్క బిడ్డ అండి, చిన్నమ్మ లాస్ట్ అంటే తనే. ఫుల్ డ్యాన్స్లు వేస్తున్నారు చూడండి పిల్లలందరూ, సరదా సరదా అయిపోయిందండి. ఈ సంవత్సరం బాగా జరిగిందండి మా ఊర్లో సంక్రాంతి సెలబ్రేషన్ అయితే. నైట్ భోగి మంటలు కూడా బాగా వేశారు. మార్నింగ్ ఏమో ముగ్గులు పోటీలు, నెక్స్ట్ ఇలా డ్యాన్స్ కాంపిటీషన్ పిల్లలకి. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. నాకు బాగా అనిపించింది అసలు ఈ ఇయర్. నెక్స్ట్ ఇయర్ ఎలా జరుగుతుందో కానీ ఈ ఇయర్ అయితే చాలా బాగా అనిపించిందండి. చూడండి డ్యాన్స్లు వేశారు. వాళ్ళకు కూడా చిన్న చిన్న గిన్నెలు ఇచ్చారండి, మామూలు బౌల్స్ ఉంటాయి కదా, స్టీల్ బౌల్స్, అవి ఇచ్చారు. నెక్స్ట్ 1 to 5th కాదు, ఒక 60 మెంబర్స్ ఏమో పాల్గొన్నారు ముగ్గులు పోటీలో. 5 మెంబర్స్ పక్కన పెట్టేసి మిగతా 56 మెంబర్స్కి ఇచ్చారండి. ఆ 56 మెంబర్స్లో నేను లేను, 1 to 5లో నేనున్నాను. అది ఏంటో మీరు కనుక్కోండి, కమెంట్ బాక్స్లో రాయండి. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అది ఖచ్చితంగా కంటిన్యూషన్ ఉంటుంది. మీరు daily vlogs చూడండి, మర్చిపోమాకండి, సపోర్ట్ చేయండి. ఈ కుక్కలు కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు చూడండి ఎట్లా అరుస్తున్నాయో. మొత్తం మా ఊరు వాళ్ళందరూ చూడండి అక్కడ మాట్లాడుతున్నారు, ఎవరో స్పీచ్ ఇస్తుంటే వింటున్నారు. తను మా అక్క అండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గిఫ్ట్లు ఇచ్చారండి అందరికీ. ఇవి వాళ్ళు లేడీసే వచ్చి సెలెక్ట్ చేశారు. మనకి నెక్స్ట్ వీడియోలు చూడండి. బాయ్.